హాయ్ హలో అండి. ఇవాళ మీకు మన నలభీమ పాకంలో ఇట్లా పట్టుకుంటే కరకరలాడుతూ విరిగిపోయే పప్పు చెక్కలు చూపిస్తున్నానండి. వీటికి ఎలాంటి కొలతలతోటి వాటితోటి చూపిస్తాను నేను. చక్కగా చేసేసుకోండి. నేను ఇది ఒక డబ్బాన్నర బియ్యం నానబెట్టుకున్నానండి. ఈ బియ్యాన్ని మనము రెండు రోజుల ముందర కనుక నానబెట్టుకుని పప్పు చెక్కలు చేసుకుంటే ఒక్క చుక్క నూనె కూడా పీల్చకుండాను ఎంతో కరకరలాడుతూ క్రంచీగా వస్తాయండి. నేను ఈ పిండిని రెండు రోజులు నానబెట్టుకున్నాను. ఇది బియ్యం నానబెట్టుకొని మిక్సీకే వేసేసుకున్నాను. ఇందులోనే నానబెట్టిన శనగపప్పు, కాస్త నువ్వులు, జీలకర్ర, పచ్చిమిరపకాయల కారం వేసుకోవాలి. ఉప్పు తగినంత వేసుకోవచ్చు. కారము మీకు ఎంత కారం కావాలంటే అంత వేసుకోవచ్చండి. ఎండు కారం మాత్రం వేయకూడదు దీనికి. కొద్ది కొంచెం వెన్న వేసుకోవాలి. ఇది ఈ పిండి తడి పిండితోటే చేసే బియ్యపు చెక్కలండి ఇవి. వీటిని పప్పు చెక్కలు అంటారు. సంక్రాంతి పిండి వంటలు ఎన్నున్నా కానీ ఈ పప్పు చెక్కలు లేనిదే ఆ సంక్రాంతి పిండి వంటలు పూర్తవదు. అలాంటిది ఇవాళ నేను చూపిస్తున్నాను. ఇలా కలుపుకొని దాంట్లోనే కొద్దిగా మళ్ళీ కొంచెం నువ్వులు ఏమన్నా యాడ్ కావాలంటే వేసేసుకోండి మిగిలిన నువ్వులు. ఇందులో తడి ఉంటుంది కాబట్టి, తడిపిండి కాబట్టి ముందర కొంచెం చూసుకోండి. వెన్న వేసిన తర్వాత మన మిక్సీ పట్టేసుకున్న దాంట్లో కూడా కొద్దిగా నీళ్ళు ఉంటే అందులో కలిపి పోసేసాను. ఆ నీళ్ళే సరిపోయేటట్టున్నాయండి. ఇది చూడండి, లోపలికి మనం ఉప్పు వేసి నీళ్ళు పోయగానే తడిపిండిలో ఉన్న నీరు కూడా బయటకు వచ్చేస్తుంది. అది ఇలా జారుగా రావాలి. దీన్ని ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు నాననివ్వండి. అప్పుడు ఏంటంటే ఇందులో ఉన్న ఎక్సెస్ ఉన్న వాటరు మొత్తం బియ్య పిండి పీల్చేసుకుంటుంది అనమాట. అది ఆరిపోయి మనకి చెక్కలు వేయడానికి వీలుగా వచ్చేస్తుంది అనమాట. ఈ చెక్కలకి మనం ఎలాంటి చపాతీ ప్రెస్సింగ్లు కానీ ఇవి కానీ ఏది అవసరం లేదు. మన వేటితోటే వేళ్ళతోటే నొక్కుకుంటూ వేసే చెక్కలండి వీటిని. ఇవి ఆంధ్ర సైడు, గుంటూరు జిల్లా సైడ్ అటు బాగా చేస్తారు వీటిని. బాండి పెట్టేసుకుని స్టవ్ వెలిగించి బాండి పెట్టి నూనె వేసేసుకోవాలి. నూనె వేసేసుకొని కాగిన తర్వాత ఒకసారి ఒక చిన్న ముక్క వేసి చూసుకోండి. ఇట్లా వేట్ చిన్న ఉండ తీసుకొని వేళ్ళ మధ్యలో బొటన వేలుతోటి ఇట్లా నొక్కుంటూ వేసేసుకోవాలండి వీటిని. మంట హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. కొన్ని కొన్ని వేసుకుంటూ పక్కకు పెట్టుకొని ఒకటికి రెండు సార్లు వేయించుకోండి. కొద్దిగా దోరగా అయిన తర్వాత తీసి పక్కకు పెట్టేసుకోండి. పక్కకు పెట్టేసుకొని మళ్ళీ ఇంకో ట్రిప్ వేసి అప్పుడు రెండు కలిపి వేయిస్తే ఈ చల్లారిన నూనె వేడెక్కుతుంది. ఈ కొంచెం వేగిన ఈ పప్పు చెక్కలు కూడా మళ్ళీ మన ఫ్రై అయిన తర్వాత కరకరలాడుతూ వస్తాయి. ఎంతో రుచిగా ఉంటాయండి ఈ పప్పు చెక్కల్ని. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మళ్ళీ కామెంట్ చేయండి. ఈ సంక్రాంతి సీజన్లో మరిన్ని పిండి వంటలు కూడా చూపిస్తాను నేను. ఇంకో వాయి కూడా వేసేసుకుని ఈ మొదట తీసి మనం పక్కన పెట్టుకున్నాం కదా, అవి ఇవి కలిపి కూడా మళ్ళీ ఇంకోసారి వేయించేసుకోండి. వేయించేసుకుంటే కరకరలాడుతూ వస్తాయి ఇవి.
చూసారు ఎంత చక్కటి బ్రౌన్ కలర్లో వచ్చేసాయి. ఎక్కడ ఒక్క చుక్క నూనె కూడా, ఎట్లా నూనె పోసింది అలాగే ఉంటుంది. చూడండి అసలు టంగుమని ఎట్లా విరుగుతున్నాయో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you. Thank you to Bachus Nalabhimapakam.